Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. డిసెంబర్ ఇరవై నాలుగు ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే ద్వాదశి తిథి ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషం వరకు ఉంది. తర్వాత త్రయోదశి తిథి వచ్చింది. నక్షత్రం కృతికా నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆదివారం కృతికా నక్షత్రంతో కలిసి వస్తే ధూమ్రయోగం ఉంటుంది. ఈ ధూమ్రయోగం ధన నష్టాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక తమలపాకు మడిచి దగ్గర పెట్టుకొని పని మీద వెళ్ళండి. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాక ఆ తమలపాకు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. అలాగే వీలైతే తమలపాకు నోట్లో వేసుకుని నవ్వులతో వెళ్ళినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అప్పుడు ధూమ్రయోగం వల్ల వచ్చే ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి కృత్తికా నక్షత్రానికి రెండిటికి అధిపతైన సూర్యుడు ధనుస్సు రాశిలో అంటే గురువింట్లో అంటే మిత్రక్షేత్రంలో ఉన్నాడు. రవి బలంగా ఉన్నాడు. కాబట్టి ప్రమోషన్ల కోసం పై అధికారుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయటానికి ద్వాదశ రాశుల వారికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. అలాగే తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా రవి బలం చాలా బాగుంది. అనారోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలకు ఈరోజు బలం చాలా బాగుంది. వ్యవసాయ రంగంలో కొత్త కొత్త పథకాలు రచించడానికి, రాజకీయాల్లో పదవుల కోసం చేసే ప్రయత్నాలకు ఈరోజు రవి బలం అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి రవి బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు నిర్వహించుకోవచ్చు. ఈరోజు కృత్తికా నక్షత్రం ఉంది కాబట్టి కృత్తికా నక్షత్ర బలాన్ని బట్టి హోమాలు, ఆపరేషన్లు చేయించుకోవటానికి చాలా మంచిది. అలాగే కోర్టుపరమైన వ్యవహారాలు నిర్వహించుకోవటానికి కృత్తికా నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి గ్యాంబ్లింగ్లో చాలా టాప్ పొజిషన్కి వెళ్ళిపోతూ ఉంటాం. అయితే సరైన టైంలో గ్యాంబ్లింగ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. గ్యాంబ్లింగ్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టి లాభాలు పొందటానికి కూడా కృత్తికా నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అనారోగ్య నివారణ కోసం చేసే ప్రత్యేకమైన స్నానాలకు, దానాలకు కృత్తికా నక్షత్ర బలం పనిచేస్తుంది. అలాగే శివదీక్ష తీసుకోవటానికి ఈరోజు చాలా మంచిది. మౌనవ్రతం చేయటం ద్వారా జాతక దోషాలు తగ్గించుకోవటానికి కూడా ఈ కృత్తికా నక్షత్రానికి బలం బాగా ఉంది. అలాగే గురువుల దగ్గర మంత్రోపదేశం స్వీకరించడానికి అనుకూలమైన రోజుగా చెప్పాలి. అలాగే బోరింగ్ పనులు నిర్వహించుకోవచ్చు. అగ్నికి సంబంధించిన పనులు అంటే ఇటుక బట్టీలకు నిప్పంటించడం లాంటి అగ్ని సంబంధమైన పనులన్నీ కూడా కృత్తికా నక్షత్రం ఉంది కాబట్టి నిర్వహించుకోవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ప్రత్యేకమైన లగ్నాలు ఉన్న సమయంలో ప్రత్యేకమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకి మకర లగ్నం ఉన్న సమయంలో కానీ, అలాగే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషాలకి మేషలగ్నం ఉన్న సమయంలో కానీ, అలాగే సాయంకాలం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాలకి మిథున లగ్నం ఉన్న సమయంలో కానీ ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవటానికి అనుకూలం. అలాగే ఈ మూడు లగ్నాలు కూడా ఆపరేషన్స్కి చాలా మంచి లగ్నాలుగా చెప్పుకోవాలి. ఎవరైనా ఆపరేషన్స్ చేయించుకోవాలంటే ఈ లగ్నాల్లో ఏదో ఒక లగ్నంలో చేయించుకోండి. అలాగే అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్, వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు ప్రారంభించటానికి, వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు చేయటానికి కూడా ఈ మూడు లగ్నాలకి బలం చాలా అద్భుతంగా ఉంది. ముహూర్త బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు ఈనాటి దినఫలంలో మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అనేక రూపాలలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో మీకు ఎదురయ్యేటటువంటి ఆటంకాలన్నీ తొలగింపజేసుకుని అంతిమంగా విజయప్రాప్తిని అందిపుచ్చుకుంటారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కొన్ని వ్యవహారాల్లో చిక్కులు చికాకులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. వాటిని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే చిన్న చిన్న విషయాలకు కూడా మనస్తాపం ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆ మనస్తాపాన్ని అధిగమించాలి. మనస్తాపం నుంచి బయటకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే అనుకూల ఫలితాలు కలుగుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా ప్రమోషన్లు పొందటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. కాబట్టి ప్రమోషన్లు పొందటం కోసం చేసే ప్రయత్నాలను విజయవంతం చేసుకోవడంతో పాటుగా అధికారుల యొక్క మన్నన, అధికారుల యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా పొందటానికి కూడా ఈరోజు మిథున రాశి వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయప్రాప్తిని అందిపుచ్చుకుంటారు. సర్వకార్య జయం అనేటటువంటిది కర్కాటక రాశి వాళ్ళకు కలుగుతుంది. అయితే సాంఘికంగా మాత్రం కొద్దిగా గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే మీ కీర్తి ప్రతిష్టలకు, పేరు ప్రతిష్టలకు భంగం కలిగించే వ్యక్తులు పెరుగుతారు. అలాంటి వ్యక్తుల విషయంలో కొంచెం అప్రమత్తంగా వ్యవహరించాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ప్రధానంగా గృహలాభం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలని లేదా ఇల్లు కట్టుకోవాలని ముఖ్యమైన ప్రయత్నాలు చేసినట్లయితే ఆ ప్రయత్నాలన్నీ చక్కగా విజయవంతం అవుతాయి. అలాగే ధనలాభం కలుగుతుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. దీంతో పాటుగా ప్రతి పనిలో కూడా విజయప్రాప్తిని అందిపుచ్చుకునేటటువంటి సూచనలు కూడా ఈ సింహరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ప్రధానంగా అగ్నికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఫైర్ యాక్సిడెంట్స్ లాంటివి జరగకుండా తగినంత జాగ్రత్తలు పాటించడం మంచిది. అగ్నికి సంబంధించిన వ్యవహారాల్లో దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అగ్నికి సంబంధించినటువంటి ఉద్యోగాలు చేసేవాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆ ఉద్యోగాలు చేసుకోవటం మంచిది. అదేవిధంగా కొన్ని వ్యవహారాల్లో మాత్రం ధన నష్టం కలుగుతుంది. అయినప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు సన్నగిల్లే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ కీర్తి ప్రతిష్టలకు, గౌరవ మర్యాదలకు భంగం కలిగించే వ్యక్తుల విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు అనారోగ్య భావనలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. అలాగే బంధు ప్రీతి పెరుగుతుంది, ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. అంటే వృశ్చిక రాశి వాళ్ళు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. పనుల్లో విశేషమైన లాభం చేకూరుతుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ప్రధానంగా అయాచిత ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీరు ఎలాంటి ప్రయత్నం చేయకుండానే ఏదో ఒక విధంగా ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఏదో ఒక విధంగా ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా స్థానచలనం కనిపిస్తోంది. అంటే మీరు ఉంటున్న ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళి జీవనాధారం కొనసాగించేటటువంటి అవకాశాలు ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మకర రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా కొంచెం స్థిరత్వం తగ్గే సూచనలు ఉన్నాయి. కాబట్టి వృత్తిపరంగా మనసును నిదానంగా ఉంచుకొని స్థిరత్వం కోసం కొన్ని ప్రయత్నాలు చేసినట్టయితే ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆ వ్యాపారాలన్నీ విజయవంతం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ప్రధానంగా అప్పులు పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి అప్పులు ఇవ్వకుండా తగిన జాగ్రత్తలు పాటించడం మంచిది. అలాగే శత్రువులు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవడానికి ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు చేయాలి. ద్వాదశ రాశుల వారికి అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు హనుమద్ వ్రతం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామదూతాయ హనుమతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. శ్రీరామదూతాయ హనుమతే నమః ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని వెళితే హనుమద్ వ్రతం సందర్భంగా ఆంజనేయుడి అనుగ్రహం కలిగి అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఈరోజు మత్స్యద్వాదశి కూడా ఉంది కాబట్టి భూలోకంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి పుణ్యతీర్థాలు తిరుమల కొండ మీద ఉన్న పుష్కరిణిలోకి ప్రవేశిస్తాయి కాబట్టి ఈరోజు తిరుమల కొండ మీద పుష్కరిణిలో స్నానం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలా వీలు కాని వాళ్ళు గంగా గంగా అనుకుంటూ గంగాజలం కొద్దిగా నీళ్ళల్లో కలిపి ఆ నీటితో స్నానం చేయండి. అది కూడా వీలు కాకపోయినా శ్రీ రామదూతాయ హనుమతే నమః అనే మంత్రం చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో రాజకీయపరమైన వ్యవహారాలకు అనుకూలం. అలాగే వ్యాపారంలో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ చేయటానికి రవిహోర అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలకు రవిహోర బలం విశేషంగా సహకరిస్తుంది. లాయర్లను కలుసుకోవటానికి, వైద్యులను కలుసుకోవటానికి, వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయటానికి రవిహోర విశేషంగా అనుకూలిస్తుంది. అలాగే చట్ట సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏవి నడపటానికైనా సరే రవిహోర బలం అనేది అద్భుతంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకోండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.